శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి మార్చి రెండో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి ఏకాదశ స్థానంలో నాలుగు గ్రహాలు ఉండగా ఈ వారం ప్రారంభమైంది. అలాగే ధనస్థానంలో కుజుడు, ఇవన్నీ కూడా జాతకుడికి ఈ వారం అంతా కూడా మనీ రొటేషను ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. వివిధ మార్గాల ద్వారా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అలాగే రాశి యందు ఉన్నటువంటి గురుగ్రహ సంచారం మీలో ఆకర్షణ పెరుగుతుంది. ఎక్కడికైనా ఒక మంచి గౌరవాన్ని పొందుతారు. మీరు కూడా మంచి కార్యక్రమాల్లో పాల్గొని మంచి వారికి సహకరించే అవకాశం ఉన్నది. ముఖ్యంగా లగ్న షష్టాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు లాభస్థానంలో వక్రగమనంలో ఉండడం వల్ల, అంటే ఇంచుమించుగా మీకు ఈ వారం నుంచే శుక్రుడు వక్రగమనంలోకి రావడం జరిగింది. ఇంకా ఇప్పుడు ఏమైందంటే మీరు గతంలో ఏదన్నా ఒక ప్రయత్నం చేసి, అది ఉద్యోగ ప్రయత్నం కానీ వ్యాపార ప్రయత్నం కానీ, మీకు ఏదన్నా మనీ అవసరమైతే ఏదన్నా సంస్థలో మనీ కొరకు ప్రయత్నం చేసి ఉంటే మరి ఇప్పుడు ఆ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉన్నది. అంటే ముఖ్యంగా రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో మీకు శత్రువులుగా ఉన్నటువంటి వారు, అంటే మీ కుటుంబ సభ్యులే, ముఖ్యంగా మీ కుటుంబంలో స్త్రీలతో మీకు విరోధం ఉంటే వారు ఈ సమయంలో మీకు అనుకూలంగా మరి తగు విధంగా మీ కుటుంబ అవసరాలకు తగు విధమైనటువంటి సహకారం అందించే అవకాశం ఉన్నది. అలాగే వృత్తిలో మీ సహ ఉద్యోగులైనటువంటి స్త్రీలు మీకు సహకరించే అవకాశం ఉంది. ఎందుకంటే శుక్రుడు స్త్రీగ్రహం కాబట్టి, షష్టాధిపతిగా రాశ్యాధిపతిగా ఉన్నాడు కాబట్టి వ్యక్తిగతంగా ఈ రాశిలో ఉన్న స్త్రీలకి మగవారి కన్నా ఎక్కువ లాభం కలిగే అవకాశం ఉంది. వారి యొక్క వ్యక్తిగత ప్రాధాన్యత పెరుగుతుంది, ఆకర్షణీయంగా కనబడే అవకాశం ఉంది. ఎక్కడికి వెళ్ళినా విజయంతో తిరిగి రావడం జరుగుతుంటుంది. ఒక విధమైనటువంటి సెలబ్రిటీ హోదా వస్తుంది, ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది సినిమా రంగంలో, టీవీ మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలిస్తూ ఉంటుంది. ఎవరైతే ఈ రాశిలో ఎక్కువగా ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నారో, బ్యాంకింగ్ రంగంలో ఉన్నారో వారికి అనూహ్యంగా మంచి లాభాలు రావడం, మీ పాత బాకీలన్నీ వసూలు అయ్యే అవకాశం కూడా ఈ సమయంలో మనకు కనబడుతుంది. అలాగే ధనస్థానంలో ధనాధిపతిగా ఉన్నటువంటి బుధుడు కూడా లాభస్థానంలో ఉండడం వల్ల మీ యొక్క వ్యక్తిగత ప్రాధాన్యత పెరుగుతుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇది ఎక్కువగా విద్యార్థులు ఉన్నత విద్యా ప్రమాణాలకు, ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేస్తుంటే వారికి సహకారం కలుగుతూ ఉంటుంది. మరి ఆల్రెడీ రాహువు, శుక్రుడు, బుధుడు ఈ మూడు కూడా మిత్రగ్రహాలు అవడం వల్ల మీకు ఎవరైనా బాగా ఉన్నత స్థాయి విద్య, సైంటిఫిక్ విద్య లాంటిది కానీ, కంప్యూటర్ రంగంలో బాగా హయ్యెస్ట్ విలువలు అంటే బాగా ఇంప్రూవ్డ్ శాస్త్రం నేర్చుకున్న వారికి, సినిమా రంగంలో, ఈ ఫోటోగ్రఫీ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గ్రహస్థితి మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఇక ధనస్థానంలో కుజుడు, దానివల్ల ఏంటంటే మీరు మీ కుటుంబ సభ్యులపై ఆధిపత్యం వహిస్తారు. వారు ఏదన్నా పొరపాటు చేస్తే వాళ్ళని శిక్షించడమో దండించడమో ప్రయత్నం చేసే అవకాశం ఉంది. అయితే మీరు కఠినంగా మాట్లాడడం వలన మీ కుటుంబ సభ్యులు కొంతమంది మనస్తాపానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడే విధానంలో సౌమ్యంగా మాట్లాడడం మంచిది. బట్ ఏదైనా అధిక మొత్తంలో భూములపైన స్థిరాస్తులపైన ఆదాయం మీకు ఈ వారంలో రాబోతుంది. దాని విషయంలో కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా దశమంలో రవి దిగ్బలుడై ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగులకి ఎక్కువగా పనిభారం పెరుగుతుంది. అయినప్పుడు కూడా వృత్తిలో సంతృప్తి కలిగే అవకాశం ఉన్నది. అంటే మొత్తం మీద ఏంటంటే ఎక్కువ గ్రహాలు ధన లాభస్థానాల్లోనూ రాశిలో శుభగ్రహం ఉండడం వలన ఈ వృషభ రాశి వారికి ఈ వారం అంతా కూడా చేపట్టిన ప్రతి పని విజయవంతంగా ఆర్థిక పరంగా లాభంగా ఉండే అవకాశం ఉంది. ఈ వారం ఈ గ్రహస్థితి పరిశీలించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ధనం యొక్క అవసరం చాలా ఎక్కువ ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఈ ఆదివారంలో వక్రించి ఉండడం వల్ల ఇంచుమించుగా కొన్ని రోజుల పాటు వక్రిస్తాడు. అలాగే మిగతా గ్రహాలతో కలిగడం వల్ల మనీ ఎక్స్పెండిచరు ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువ అవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చుకు తగిన ధనం మీకు రావాలంటే మరి శుక్రుడు వక్రించి ఉండడం వల్ల శుక్రగ్రహానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని మీరు ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రసన్నం చేసుకోవడానికి సింపుల్ పరిహారం ఏంటంటే మీకు మీ గృహంలో అవకాశం ఉంటే లక్ష్మీ అమ్మవారి ఫోటోని ఎరుపు రంగు పూలతో అలంకరించవలసి ఉంటుంది. అలాగే అమ్మవారికి దానిమ్మ పండు అంటే ఎప్పుడు కూడా ఒక ఒకే ఒక పండు నైవేద్యంగా కాకుండా కనీసం ఒక నాలుగు లేదంటే ఒక ఆరు దానిమ్మ పళ్ళు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి విధి విధానంగా కనకధార స్తోత్రము, లక్ష్మీ స్తోత్రము పారాయణ చేస్తూ ఆ ప్రసాదాన్ని ఆరుగురు ముత్తైదువులకి పంచడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలిగే అవకాశం ఉన్నది. దీనితో పాటుగా మరి ఇంట్లో అవకాశం లేనివారు ఏదైనా అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఈ దానిమ్మ పళ్ళు నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. చాలా వరకు ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా చాలా వరకు శుక్రవారం రోజు ఏ విధంగా కూడా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు చేయకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఎంత అవసరమైనా సరే శుక్రవారం రోజు ఈ బంగారాన్ని తాకట్టు పెట్టడం కానీ, లేదంటే ధనాన్ని ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కానీ ఖర్చు పెట్టడం కానీ చేయకుండా ఆ ఒక్కరోజు నియమంగా పాటించవలసి ఉంటుంది. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు వాడకుండా, అంటే మీకు ఎంతైతే బ్యాలెన్స్ గురువారం నైట్ ఉంటుందో అదే బ్యాలెన్సు శనివారం ఉదయం దాకా మెయింటైన్ చేయగలిగితే కంపల్సరిగా కొద్ది వారాల్లోనే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్య పరిష్కారం అవుతుంది. ఈ చిన్న ప్రయత్నం చెప్పడానికి సులువు కానీ చేయడానికి కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ఒక ఆరు వారాలు ప్రయత్నం చేయండి, మీలోనే మీకు తెలియకుండా ఒక గొప్ప ధనపరమైన అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే వేరొక పరమైన సమస్య కూడా చాలా వరకు ఈ ధనం గురించి, ఈ ధనం నిల్వ గురించి రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజు సింధూరంతో పూజించవలసి ఉంటుంది. సో లేదు మనం ఏ టెంపుల్ పక్కన పెట్టుకుంటే మీరు ఏదైనా ఒక కాపరు రాగితో తయారు చేసినటువంటి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని తీసుకోవడం మంచిది. లేదంటే ఒక కాయిన్ మీద హనుమాను బొమ్మ ఉన్నవి మార్కెట్లో దొరుకుతుంటాయి. అదైనా మీరు ఒక రాగి పళ్ళెంలో ఆ ఆంజనేయ స్వామి రాగి విగ్రహాన్ని ఉంచి సింధూరంతో ఆంజనేయ స్వామిని మీరు పూజించవచ్చు. ఆ నూట ఎనిమిది నామాలతో చక్కగా మీరే పూజించి మొత్తం సింధూరం అంతా కూడా స్వామి మీద మూయబడి ఉండాలన్నమాట. అంటే పూర్తిగా సింధూరంలో స్వామివారి యొక్క విగ్రహం మునిగిపోవలసి ఉంటుంది. అప్పుడు మీరు దాన్ని ఎవరు టచ్ చేయని ప్రదేశంలో పెట్టి ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఆ సింధూరాన్ని మీరు తిలకంగా ధరించి వెళ్ళవలసి ఉంటుంది. దానివల్ల కూడా మీకు నిత్యం మీ గృహంలో ధైర్యంతో కూడినటువంటి సంపద వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇదే రెమెడీ మీరు మన విఘ్నేశ్వరుడు కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. విఘ్నేశ్వరుని కూడా సింధూరంతో అష్టోత్తరంతో పూజ చేయడం వల్ల కూడా మీకు కేవలం ఈ రెమెడీ పనిచేసే అవకాశం ఉంది. దీంట్లో ఎక్కువగా ఉపయోగించవలసింది స్వచ్ఛమైనటువంటి సింధూరం, కల్తీ లేని సింధూరం. అలాగే కాపర్ ప్లేట్లో కాపర్తో చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం కానీ లేదంటే విఘ్నేశ్వరుడు యొక్క విగ్రహం కానీ ఉండవలసి ఉంటుంది. ఈ రెమెడీ చాలామంది ఆచరించి విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఏదైనా ఒక రెమెడీ మీరు చేస్తున్నప్పుడు దాని మీద అనేక సందేహాలు రాకుండా మీరు చేస్తున్నటువంటి రెమెడీ ఇతరులకి చెప్పకుండా చేయడం వల్ల దాని ఫలితం చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క ఆర్థిక సమస్యలు బయటపడతాయి. దానికన్నా ముందు ఆర్థిక సమస్యని ఎదుర్కొనే ధైర్యం రావడం జరుగుతూ ఉంటుంది. అందుకే ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. కాబట్టి మరి ధైర్యంతో ఏ పని చేసినా మీకు ఆ కార్యం సిద్ధిస్తుంది. స్వస్తి.